Welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే ఇచ్చింది. బంగాళాఖాతంలో ఈ వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్నటువంటి ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం ఆగస్టు ఇరవై ఐదో తేదీ నాటికి ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, రంగారెడ్డి, నిర్మల్, హైదరాబాద్, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. బలమైన ఈదురుగాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.